Hi friends, welcome to Arushi Vanga. New year రోజు ఇద్దరు పిల్లలతోటి కేక్ కట్ చేపిద్దామని అనుకుంటే ఆరుషి చూడండి, ఆమెనే ఫస్ట్ కట్ చేస్తుంది, తనిక్షనేమో ఏడుస్తుంది.
హాయ్ దోస్తులు, తనియని పక్కకు తోసేసి నేనే కట్ చేస్తున్నా కేక్. చూసారా ఎంత బాగా కట్ చేస్తున్నాను కేక్. మీకు కావాలా కొంచెము? మళ్ళొచ్చిందిరా తనిక్ష. చాక్ తీసుకుంటుంది నా చేతులకి. ఇవ్వు నా చాక్ నాకు, నేను కట్ చేసుకుంటా కేక్. మా అమ్మ చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అంట ఇది.
నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నానండి. ప్రైవేట్లో చదివిపించేంత స్తోమత ఉన్నా మా అమ్మ చదివిపించలేదు. ఎందుకంటే అది పక్క ఊర్లో ఉంది, ఇదైతే దగ్గరలో ఊర్లోనే ఉంది స్కూల్ అని గవర్నమెంట్లోనే చదివిపించింది మా అమ్మ. ఇక్కడ నాకు చాలా మెమొరీస్ ఉన్నాయండి. నాకే కాదు, స్కూల్ అంటే ఎవరికైనా చాలా మెమొరీస్ ఉంటాయి. నాకు ఒక్కసారి ఇక్కడికి వెళ్ళాక అన్నీ గుర్తొచ్చేసాయి. మేము ఉన్నప్పుడు స్కూల్లో ఇన్ ఇన్ని ఫెసిలిటీస్ లేవండి, కొన్నే ఉండేవి. మా అన్న వాళ్ళు చదువుకున్నప్పుడు అసలే లేకుండే ఫెసిలిటీస్. మేము చదువుకున్నప్పుడు కొన్ని వచ్చాయి, ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ కల్పించారండి స్కూల్లో. మీకు ఈ వీడియో చూసి మీ మెమొరీస్ గుర్తొస్తే ఏం మెమొరీస్ గుర్తొచ్చాయో కామెంట్ చేయండి. తనిక్ష ఆరుషికి సేమ్ డ్రెస్ వేసి కొన్ని పిక్స్ తీద్దామని తీస్తున్నాము. ఈ పిల్లలిద్దరూ చక్కగా మంచిగా కూర్చున్నారు.
మా అమ్మ వాళ్ళు చూడండి, ఫొటోస్ తీస్తున్నామని చెప్పి వీడియో తీస్తున్నారు. మాకు అది తెలియక మేము ఒకటే స్టిల్ ఇస్తున్నాము. తొందరగా తీయండ్రా బాబు, మిగిలిపోయిన కేక్ తినాలి.
ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మేము డీమార్ట్కి వెళ్ళినాం.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ నన్ను ఎక్కడెక్కడో తిప్పుతుంది. మంచిగా నన్ను ఒక స్కూల్లో వేస్తే అయిపోయేది కదా, ఒక దగ్గర కూర్చొని మంచిగా చదువుకునేదాన్ని ఏబిసిడి అని. ఇప్పుడు చూడండి నన్ను అన్ని ఊర్లో తిప్పుతుంది. ఇలా తిప్పినందుకు నేను కూడా రివెంజ్ తీసుకుంటా మమ్మీ. నిన్ను నీకు ఎ- ఎలా చెప్పాలా, నువ్వు స్కూల్కి పంపిస్తావు కదా నన్ను, అప్పుడు నేను వెళ్ళను వెళ్ళను అని ఏడుస్తా, ఊరికి వస్తా వస్తా అని ఏడుస్తా, అప్పుడు నీకు బాగా అవుతుంది. న్యూ ఇయర్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫ్రెండ్స్ నేను, అందరేమో చికెను మటను తిన్నారు, నాకేమో ఒక చికెన్ ముక్క వేయలేదు, మటన్ ముక్క వేయలేదు. ఇలానే ఉంటుందా ఫ్రెండ్స్ మర్యాద అమ్మమ్మల ఇంటికి వెళ్తే? మీకు కూడా మీ అమ్మమ్మల ఇంటికి వెళ్తే ఇలానే మర్యాద ఇస్తారా ఫ్రెండ్స్? ఎప్పుడు నాకు ఆ ఉగ్గు, ఆ తెల్లన్నము, ఆ పెరుగన్నమే పెడతారు ఫ్రెండ్స్. మంచిగా డీమార్ట్కి వచ్చినాము, మంచిగా బిర్యానీ మసాలా అన్నీ రైస్ ఇవన్నీ మంచిగా కొనుక్కొని వెళ్ళి ఇంట్లో ఇంటికాడ చేసుకుంటాను ఫ్రెండ్స్ నేను.
కొంటావు కొంటావులే బిర్యానీకి కావాల్సినవి. నీకు నేను డబ్బులు ఇవ్వను కదా, ఎలా కొంటావు?
డ్రైవ్ చేస్తుంది మా మామని అమ్మ. మా మామ పర్సు ఖాళీ చేస్తాను కదా నేను, మా మామని తొలకొచ్చుకుంటున్నాను నేను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ముక్క బొక్క సుక్క నీకేమి ఇవ్వలేడు మామ, అందుకే నేను పట్టి లాక్కొచ్చి నాకు కావాల్సినవి అన్ని ఇప్పివ్వాలి అని డీమార్ట్కి తొలకొచ్చుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా మామగారు నాతోటి ఎట్లా ఆడుకుంటుండో డీమార్ట్లో, అందరు నన్ను చూసి నవ్వుతా ఉన్నారు. ఇవి మా మా అమ్మ తీసుకుంది చెప్పులు నాకు. మా మామనేమో ఏమో పచ్చ పచ్చ తీసుకుండు, అవి వద్దు అని మా అమ్మ తీసుకున్నవి. మేము మధ్యాహ్నం అలా వెళ్ళినాం డీమార్ట్కి, చీకటైంది మేము బయటకు వచ్చేసరికి. ఆహా, నాతో పెట్టుకుంటే అలా ఉంటది మామ, చూసావా? మా మామ ఏడుపు, పర్సు ఖాళీ చేసినా అని. ఇంకొకసారి అలా చేస్తావా మామ మరి? మేము బయటకు వచ్చిన తర్వాత తనిక్ష కాల్ చేసింది, తనకి కుర్చీ కావాలంట భోగి పండ్లు పోసుకోవడానికి. లేదు చీకటైంది నేను తేను అంటుండు మా మామ. లేదు లేదు నాకు కావాలి నాన్న అని ఫోన్ చేసి ఏడుస్తుంది. సరేలే అని కుర్చీ తేవడానికి మేము ఇంకో షాప్కి వెళ్ళినాం.
తనిక్షకి భోగి పండ్లు పోయడానికి చైర్ లేదు అంటే ఇండియన్ బజార్కి వెళ్ళినామండి. అక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ చైర్స్ ఉన్నాయి.
బోర్ కొడుతుంది, ఏం చేద్దాం? సరదాగా అమ్మతో ఆడుకుందాం. అమ్మని సతాయించడం ఎలా అని నేను ఒక వీడియో తీస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే చూసేయండి పిల్లలు, మేము అమ్మని కూడా ఇలానే సతాయించాలి.
వచ్చేసామండి ఇండియన్ బజార్కి. ఇక్కడ చాలా డిఫరెంట్ చైర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ టెడ్డీ బేర్లు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, స్టీల్, ప్లాస్టిక్, అన్నీ ఆల్ అన్ని వస్తువులు ఉన్నాయండి. నాకు ఈ ఇండియన్ బజార్కి వచ్చేస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. అసలు పెట్టడానికి ఇల్లు ఉండాలే కానీ ఇవన్నీ కొనుక్కొని వెళ్ళేదాన్ని. మనకి ఎన్ని అవసరాలు ఉంటాయి కానీ చాలా కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది.
ఆరుషి కూర్చుంది. ఆ చైర్ మాకు బాగా నచ్చింది. ఆరుషికి కూడా ఆ చైర్ నచ్చింది. అస్సలు రావట్లేదండి దాన్ని విడిచిపెట్టి, అలానే కూర్చొని మంచిగా ఆడుకుంటుంది. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి ఇండియన్ బజార్కి వెళ్ళి డీటెయిలింగ్గా ఒకసారి వీడియో తీసి పెడతానండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఐటమ్స్ ఉన్నాయి. స్టీల్, ప్లాస్టిక్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కూడా ఉన్నాయి. తనుకి చైర్ తీసుకొని మా అన్న వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే మా అత్త మా అత్తమ్మ వాళ్ళు తిరుపతికి వెళ్ళారండి. తిరుపతి నుంచి ఆరుషికి కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చారు. అవేంటో చూసేయండి.
మా నానమ్మ తిరుపతికి వెళ్ళి గాజులు తీసుకొచ్చింది. బాగున్నాయా ఫ్రెండ్స్?
గాజులు తెచ్చిందా బంగారము? బాగున్నాయా? బాగున్నాయి అమ్మ, బాగున్నాయా చిట్టి తల్లికి? అమ్మో, ఇంకేం కావాలరా?
గాజులే తెచ్చిందా, ఇంకేమైనా తెచ్చిందా? ఓ తెచ్చింది. అమ్మో, నెక్లెస్ తెచ్చింది రో మా నానమ్మ. తెల్ల తెల్లగా ఉన్నాయి, డైమండ్స్ ఏంటి? డైమండ్స్ అయితే తిరుపతిలో అమ్ముతారా?
ఇది నచ్చిందా తల్లి నీకు? అమ్మ చిట్టి తల్లికి.
డైమండ్స్ ఎట్లా చూసుకుంటుంది చూడు.
నాకు సిగ్గైతుంది అమ్మ, ముందే నోపియకు నన్ను. మా నానమ్మ పాపడ బిళ్ళ కూడా పెడుతుంది నాకు. బాగుందా ఫ్రెండ్స్? తొందరగా పెట్టే, చూసుకుంటా అద్దంలా. ఏం చక్కగా పెడతలేవైతే కిందికి జారిపోతా ఉంది. ఆ పాపడ బిళ్ళనేమో ఊడిపోయింది. ఆ క్లిప్ తీసుకొని జర పెట్టు. ఇటు నీకు పెట్టొస్తట్లేదు, నేను పెట్టుకుంటా. ఇయ్యే, నువ్వు పెట్టవయ్యో, నన్ను పెట్టుకొని పెడుతుంది. ఇక చూడు ఎట్లా పెట్టింది చూడండి ఫ్రెండ్స్. ఆ క్లిప్ చూడండి ఎంత గలీజ్గా అనిపిస్తుందో. మా దోస్తులు ఎక్కిరిస్తారు. నేను పెట్టుకోకపోయినా సరే ఆ క్లిప్ కనిపించేటట్టు నేనైతే పెట్టుకున్నానమ్మా. ఇంకేదో తెచ్చింది ఫ్రెండ్స్, చూద్దాం. అన్ని దాచిపెట్టుకుంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తుంది. ఒకటేసారి అన్ని ఇవ్వచ్చు కదా. ఇదేంటి బ్రో బ్లాక్ బ్లాక్ గా ఉంది, దాన్ని ఏమంటారు? వింతగా ఉంది. ఇట్లా చూడాలంట బయటకి, చూస్తే ఏమైతుంది? ఇట్లా చూడద్దా? అమ్మో, పెద్దగా కనిపిస్తున్నారు ఫ్రెండ్స్ నాకు. మా నానమ్మ నాకు జాలి జాలి డ్రెస్ తెచ్చింది ఫ్రెండ్స్. చలికాలంలో ఎవరైనా ఇలా జాలి జాలి డ్రెస్ తొడుక్కుంటారా ఫ్రెండ్స్? చూడండి మా నానమ్మ తెచ్చింది. పోనీలేండి, నేను సమ్మర్లో వేసుకుంటాను. నన్ను ఇడివే, ఆ డ్రెస్ ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఆ బ్లాక్ కలర్ దాంతో నేను ఆడుకోవాలి, అదేంటో చూడాలి. ఇడవమంటే ఇడవదు మా నాని. నన్ను మాటల మధ్యలో పెట్టి డ్రెస్ వేద్దామని ప్లాన్ చేస్తుంది మా నాని. అమ్మ, నువ్వే హుషారున్నావు అనుకున్నావా? నేనే హుషారున్నా, నీకన్నా నేను చాలా హుషారున్నానమ్మా. అయ్యో ఓరి దేవుడా, అటు పోతుంది ఇటు పోతుంది, నాకు అదే డ్రెస్ చూపిస్తుంది. ఆ మిడ్డీ వేసేదాకా నిద్ర పట్టదంట మా నానమ్మకి. ఏం చేస్తాం, పోనీలే. నాకు చూడొచ్చే, ఆ నల్లదానితో నాకు ఆడుకోవచ్చే అంటే కూడా వినట్లేదు. ఎట్లా ఆడుకోవాలో కూడా చూపిస్తుంది మా నానమ్మ. ఏంద్రా ఇంత పొడవు ఉంది ఇది, ఇంత పొడవు వస్తాడారా? ఇవన్నీ సరిపోక ఇంకా నా తలలో హెయిర్ బ్యాండ్ పెడుతుంది మా నానమ్మ. గాజులు, హెయిర్ బ్యాండు, ఆ నెక్లెసు, ఆ మిడ్డీ. బాగున్నాయా ఫ్రెండ్స్? మా నానమ్మ ఎన్ని తెచ్చిందో చూడండి. డించకి డించకి డించ్. బాగున్నాయా ఫ్రెండ్స్? అన్నట్టు తిరుపతికి వెళ్ళిన సంగతులు చెప్పండి. ప్రయాణం మంచి జరిగిందా నానమ్మ?
బాగానే జరిగిందమ్మా మా ప్రయాణము. దర్శనం కోసం మాకు చాలా టెన్షన్ అయిందమ్మా, కానీ ఆ దేవుని దయ వల్ల మాకు తొందరగా దర్శనం అయ్యింది.
ఫైనల్గా మా నానమ్మ అనుకుంది సాధిస్తుంది చూడండి ఫ్రెండ్స్. పాపడ బిళ్ళ పెడుతుంది నాకు, అది జారిపోయి కింద పడుతుంది. మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తుంది, పెట్టేసింది. లాస్ట్లో మా నానమ్మ నన్ను ఎలా రెడీ చేసిందో ఫొటోస్ పెడతాను ఫ్రెండ్స్, చూసేయండి. నా పనిలో నేనుంటే మా నానమ్మ పనిలో మా నానమ్మ ఉంది. వద్దు అని అంటే అస్సలు వినట్లేదు, డ్రెస్ వేస్తుంది, నా డ్రైపర్ కనిపించేటట్టు వేస్తుంది. నా ఫ్రెండ్స్ చూసి ఎక్కిరిస్తారు నాని, నన్ను ఎక్కిరిస్తే చూడు మంచిగా ఉండదు చెప్తున్నా. నేను ఎలా ఉన్నాను ఫ్రెండ్స్? పిచ్చి పిల్లలాగున్నా కదా ఫ్రెండ్స్, చెప్తే వినట్లేదు మా నానమ్మ. అందంగా ఉన్నానా? అందంగా ఉన్నావు పండు నువ్వు అంటుంది. నేను ప అందంగా ఉన్నానండి. ఇవన్నీ వేసుకొని నా ఫొటోస్ చూడండి, నన్ను ఎలా రెడీ చేసిందో మా నానమ్మ. ఆ డ్రెస్ వేసి జాలి జాలీలా డ్రెస్ వేసింది, పాపడ బిళ్ళ పెట్టింది, పువ్వు పెట్టింది. అందంగా ఉన్నానా ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నాకు నచ్చలేదు అని అంటే, వచ్చే పెళ్లి కొడుక్కి నువ్వు నచ్చుతావులే, బాగున్నావులే బొమ్మ అంటుంది మా నానమ్మ. అప్పుడే నాకు పెళ్లి చేస్తుందంట మా నానమ్మ. పెళ్లి కొడుకు వచ్చాక ఎలా ఉండాలి అని చెప్తున్నారండి నాకు. నేర్చుకుంటున్నాను. పాట పాడమంటే పాట పాడాలంట, డాన్స్ కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నారు ఫ్రెండ్స్ నాతో. నేను మంచిగా డాన్స్ చేస్తున్నానా? వచ్చే పెళ్లి కొడుక్కి నేను నచ్చుతానా? నచ్చొద్దండి, ఎందుకంటే నేను చదువుకోవాలి, అమ్మని సతాయించాలి, స్కూల్కి వెళ్ళాలి, చాలా పనులున్నాయి ఫ్రెండ్స్ నాకు. మా నాన్నమ్మ ఇప్పుడే పెళ్లి చేస్తుందంట నాకు. చూడండి, ఇలా కూర్చో అలా కూర్చో అని చెప్తుంది మా నాన్నమ్మ. ఆగండి ఆగండి దోస్తులు, వీడియో చూసినారు బాగానే ఎంటర్టైన్ చేశానా లేదా అని ఒక కామెంట్ చేయండి, నేను చూసి మురిసిపోతాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ బాయ్.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Arushi Vanga.